ప్రజల అందరికీ వందనాలు. యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, రక్షణ పొందుకున్నారు, కానీ మారు మనసు పొందారా? ఖచ్చితంగా మారు మనసు పొందితేనే దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతాం. మారు మనసు పొందేవాన్ని చెప్పడానికి ఖచ్చితమైన ఏడు గుర్తులు ఈరోజు మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. ఒకటి, పాపపు ఒప్పుకోలు. కీర్తన యాభై ఒకటి ప్రకారం పాపం ఒప్పుకునే వారై ఉంటారు. రెండవది, లేఖనము అర్థం చేసుకునుట. బైబిల్లో ఉన్న వాక్యాలు అర్థం చేసుకునే జ్ఞానం దేవుడు వారికి ఇస్తారు, ఒకటి కొరింథీ రెండు పద్నాలుగు ప్రకారం. మూడవది, కుటుంబ బంధం. కుటుంబ బంధంలో ఐక్యంగా ఉంటారన్నమాట, అందరూ కలిసిమెలిసి ఉంటారన్నమాట, రూతు ఒకటి పదహారు ప్రకారం. ప్రార్థన కనుగొనుట అంటే ప్రార్థన చేసినప్పుడు ప్రతి ప్రార్థనకి కనుక్కుంటారు, దానికి వాళ్ళు సమాధానం పొందుకుంటారు దేవుని దగ్గర నుంచి. ఐదోది, నూతన హృదయం. అంటే రెండు కొరింథీ ఐదు పదిహేడు ప్రకారం దేవుడు వారికి నూతన హృదయం ఇస్తాడు. ఆరంభ నిశ్చయత, ఎఫెసీ ఒకటి పదమూడు ప్రకారం వాళ్ళు ఏ విధమైన శోధన వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా వారు నిశ్చయంగా ఉంటారు. ఏడవది, సాతాను యొక్క దాడులు. సాతాను దాడి చేసినా ఆ దాడిని ఎదుర్కొనే శక్తి దేవుడు వారికి ఇస్తారు. అలాంటి శక్తి కూడా వారు పొందుకొని ఉంటారు, లూకా పదకొండు ఇరవై ఒకటి.
దీన్ని బట్టి మీ యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంది? మారు మనసు పొందారా లేదా? మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోండి. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.